తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గం పట్టణంలోని MLA కాపు రామచంద్రారెడ్డి ఇంటిని అంగన్వాడీ కార్యకర్తలు ముట్టడించారు. నియోజకవర్గంలోని 5 మండలాల నుండి తరలివచ్చిన అంగన్వాడీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ MLA ఇంటి ముందు బైఠాయించి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. బుధవారం మధ్యాహ్నం సుమారు 1:30 గంట వరకు ఈ నిరసన కార్యక్రమాన్ని అంగన్వాడీ కార్యకర్తలు కొనసాగించారు. ఈ నిరసన కొనసాగుతున్నంతసేపు పోలీసులు MLA ఇంటి వద్ద భారీగా మోహరించి బందోబస్తును చేపట్టారు.
నశించాలి అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి అంగన్వాడీ వర్కర్ల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి అంగన్వాడీ వర్కర్ల.
మంత్రులంతా కలిసి గంటలు గంటలు మా యూనియన్ వాళ్ళను, రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్ వాళ్ళు గంటలు గంటలు వెయిట్ చేసినా కూడా తర్వాత లాస్ట్ మినిట్లో అన్ని కాకం కథలు చెప్పి సమ్మె విరమించుకోండి, మీరు సంక్రాంతి అయ్యాక మళ్ళీ మొదలు చేయండి, ఎలక్షన్ అయ్యాక మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక చేస్తాము అని ఊరికే మభ్య పెట్టడానికి చర్చలకు పిలుస్తుంది, విఫలం చేస్తున్నారు. మళ్ళీ మేము ఇట్లాగే చేస్తే వీళ్ళు సమ్మెను ఎంతవరకైనా ఎన్ని రోజులైనా చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వము. మా ప్రధానమైన డిమాండ్స్ గురించి మేము అడుగుతున్నాము. కనీస వేతనాలు 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాంట్యూటీని అమలు చేయాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలి, మినీ సెంటర్లకు జీవో విడుదల చేయాలి, ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలి. మరి మా సమస్యలు పరిష్కరించకపోతే మా సమ్మెను చాలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.